ఈరోజు ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నాం మనం. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. చూడండి, మన వెనక వారాహి విజయ భేరి అని ఒక రథయాత్ర ఏర్పడింది. ఇక్కడ నుంచే ప్రజలను సందర్శించి మాట్లాడతారు. ఇప్పుడు మనతోటి జిల్లా సంయుక్త కార్యదర్శి నూనె సురేష్ గారు మనతోటి ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది కార్యక్రమం?
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గిద్దలూరు నియోజకవర్గం నుండి కూటమి అభ్యర్థి బలపరచడానికి ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మూడు గంటలకు టైం ఇచ్చారు. మూడు గంటలకు హెలి హెలిప్యాడ్ వస్తుంది. అక్కడి నుండి ర్యాలీగా ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గిద్దలూరు నియోజకవర్గం నుండి అనేక జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొంటున్నారు. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు అందరూ. జనసేన నాయ జనసేన కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, టీడీపీ కార్యకర్తలు. ఈ కార్యక్రమము చాలా అద్భుతంగా విజయంగా విజయ విజయం కంపల్సరీ విజయం సాధిస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అలాగే పశ్చిమ ప్రాంతం అయినటువంటి గిద్దలూరు నుంచి వలసలు ఎక్కువ ఉన్నాయి. ఈ వలసలు ఆగాలంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ ఇచ్చున్నారు ఈ ప్రాంతానికి, మార్కాపురాన్ని జిల్లా చేయాలి, అలాగే వెలుగొండ ప్రాజెక్టుని సత్వరమే పూర్తి చేయాలి అని తెలియజేశారు. దీని గురించి ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు చర్చించే అవకాశం ఏమైనా ఉందా?
తప్పకుండా గతంలోనే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, పశ్చిమ ప్రాంతము అభివృద్ధి కంపల్సరీ మాకు అవకాశం ఇచ్చినప్పుడు కంపల్సరీ అభివృద్ధి చేస్తానని కూడా మాట ఇచ్చారు. ఆ అందులో భాగంగానే ఆ కూటమి అభ్యర్థి కాబట్టి ఎవరు ప్రకటించినా కూడా జిల్లా ప్రకటి జిల్లా ప్రకటించారు చంద్రబాబు నాయుడు. అలా పవన్ కళ్యాణ్ కూడా సానుకూ సానుకూలంగానే ఉన్నారు. ఆ జిల్లా ప్రకటించడం వలన పశ్చిమ ప్రాంతంలో అనేక ఉద్యోగాలు, నిరుద్యోగ సమస్య పోతుంది, వలస సమస్య పోతుంది, పరిశ్రమలు వస్తాయి, ఆ వ్యవసాయము, సాగు సాగునీరు, తాగునీరుకి కూడా ఉపయోగం ఉంటుంది. జిల్లా రావటం వల్ల ఇవన్నీ వస్తాయి, కలెక్టర్ ఆఫీస్ వస్తుంది. ఇప్పుడు చాలా దూరంగా ఉన్నది, చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఈ ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పశ్చిమ ప్రాంతం నుండి మేము ఆల్రెడీ కోరుకున్నాము, మేము ఆల్రెడీ విన్నవించుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా చెప్పాము, ఆయన కూడా సానుకూలంగానే ఉన్నారు. ఇది ఇదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా నిన్న ప్రకటించారు, మార్కాపురం సభలో చంద్రబాబు నాయుడు జిల్లా ఇది చేస్తానన్నారు. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
అలాగే నియోజకవర్గంలో టీడీపీకి సంబంధించి ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
ఆ కూటమి కూటమి అభ్యర్థి అశోక్ రెడ్డి గారికి మంచి స్పందన ఉంది. ఎందుకంటే జనసేన, టీడీపీ, బీజేపీ కలయిక చాలా ప్రజలలో చాలా లోతుగా వెళ్ళింది. ప్రజలు కూడా బా ఈ యొక్క కూటమి కూటమి అభ్యర్థికి అందరూ అనుకూలంగా ఆయనకు ఓటు వేయాలి, ఆయన గెలిపించాలి, ఆ కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావాలని ప్రజలు ముందుగానే సంకల్పం జరిగిపోయిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
అలాగే ఈ సభకి తెలుగుదేశం నాయకులు కానీ జనసేన కార్యకర్తలు విరోధులు కానీ ఎంత